హలో అండి అందరికీ. ఈరోజు రంజాన్ పండుగ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు అండి. మాకైతే మాకు తెలిసిన వాళ్ళు ఇలా ఫుడ్ పంపించారు. ప్రతి ఇయర్ కూడా పంపిస్తారండి. అలాగే ఈ ఇయర్ కూడా ఇచ్చారనమాట. మాకు ఏ స్పెషల్స్ ఇచ్చారో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మటన్ బిర్యానీ అనమాట. మటన్ బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ, కేసరి, ఇంకా పాయసము అన్నీ కూడా చాలా బాగున్నాయి. Thank you అక్క మాకు పంపించినందుకు. నేను ఈ పార్సల్ తెచ్చిన చాలా సేపటి తర్వాత వీడియో తీశాను. మా బాబు కొంచెం అయితే టేస్ట్ చేశాడనమాట బిర్యానీ. ఇదైతే కేసరి అనమాట. కేసరి ఏంటంటే పైనాపిల్ ఫ్లేవర్లో చాలా బాగుంది, నాకు నచ్చింది. కేసరి ఈ మధ్య తగ్గించాం కానీ మేము కూడా ఎక్కువగా చేసుకునే వాళ్ళం అప్పుడు. ఇప్పుడు ఈ మధ్య అయితే అస్సలు చేయడమే లేదు. కేసరి చూడంగానే మనం అప్పుడు చాలా ఎక్కువ సార్లు చేసుకునే వాళ్ళం కదా, చాలా గ్యాప్ వచ్చేసిందని చెప్పి నాకైతే వచ్చిందనమాట ఆలోచన. ఇంకా నేను కూడా ఇక్కడ కొంచెం ఒక పీస్ తీసుకొని టేస్ట్ చేశాను. ఇంక ఇదైతే చికెన్ కర్రీ అనమాట. అలాగే మా ఇంటి పక్కన ఒక షెడ్ ఉందనమాట. వాళ్ళు కూడా మాకు చికెన్ బిర్యానీ, అలాగే ఫ్రై ఇట్లా అన్నీ కూడా ఇచ్చారు. చాలా బాగున్నాయి. ఇట్లాంటి పాయసం అంటే నాకు చాలా ఇష్టం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా ఎవరైనా ఇచ్చుంటే కామెంట్ చేయండి. బాయ్.